ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మే ఐదవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం, కృష్ణపక్షం, సూర్యుడు దక్షిణాయనం, రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. ఈరోజు ద్వాదశి తిథి సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఉత్తరాభాద్రపద నక్షత్రం రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు పగలు, రాత్రి మీనరాశిలో సంచారం చేయనున్నాడు. బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఉదయం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. విజయముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నిశితకాలం రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. సంధ్యా సమయం ఆదివారం నాడు సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ఆదివారం మే ఐదవ తేదీ సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. నేటి ఉపవాస పండుగ ప్రదోష వ్రతం. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. గుళిక కాలం సాయంత్రం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు మందార పువ్వును నీటిలో వేసి సూర్యుడికి సమర్పించాలి. ఇక ఇప్పుడు మే ఐదవ తేదీ ఆదివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఎండలో వెళ్ళనీయకండి. తప్పనిసరి పరిస్థితులలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఈరోజు వ్యాపారస్తులు చాలా కష్టపడతారు, కానీ తగ్గ ఫలితం దక్కకపోవచ్చు. కొత్త ఆలోచనలు ఏమైనా ఉన్నట్లయితే ఈ రోజుకు వాయిదా వేయటం మంచిది. లావాదేవీలు తగుమాత్రంగా జరుగుతాయి. ఈరోజు ఉద్యోగులు కూడా చాలా శ్రమిస్తారు. ప్రయత్నించినా కొన్ని పనులు పూర్తి కావు. పై అధికారులు అసంతృప్తి చెందుతారు. కావున జాగ్రత్తగా ఉండండి. తోటి ఉద్యోగులతో మాటామాటా పడే సూచనలు కనబడుతున్నాయి. కావున ఆచితూచి మాట్లాడటం మంచిది. ఈరోజు విద్యార్థులు కష్టపడి చదువుతారు. అయినా టీచర్లతో మాట వాపులు తప్పవు. తోటి విద్యార్థులతో అనవసర గొడవలు వచ్చే అవకాశం ఉంది. కావున అవసరం మేరకు మాట్లాడటం మంచిది. ఈరోజు ప్రయాణాలకు, ఆస్తి కొనుగోళ్లకు, కోర్టు వ్యవహారాలకు మంచిది కాదు. వాయిదా వేసుకోగలరు. తప్పనిసరి పరిస్థితులలో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. ఈరోజు కుటుంబ సభ్యులతో వీలైనంత ఎక్కువ సమయాన్ని గడపండి. వారు మీపై అసంతృప్తితో ఉంటారు. వారిపై ప్రేమను పంచండి. వీలైన వీలైతే షికారులకు, ఆలయాలకు తీసుకుని వెళ్ళగలరు. తద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. ముఖ్యంగా ఈరోజు పిల్లలు, వృద్ధులు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారం విషయంలో జాగ్రత్త వహించటం తద్వారా వేసవి సమస్యలను అరికట్టగలరు. కావున అందరూ అప్రమత్తత, జాగరూకతతో ఈరోజు ఉండవలసిన అవసరం ఉంది. అట్లయినా అంతా శుభమే. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఏడు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గోధుమ రంగు. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకే మరియు రాశి ఫలితాల కొరకై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.